సమస్యలు కానీ గ్రామ సమస్యలు కానీ ఏదైనా ఉంటే అధికారులందరూ ఇక్కడే ఉంటారు. సార్కి తెలియజేస్తే పరిష్కరించే సమస్యలు అయితే పరిష్కరిస్తారు, లేకుంటే అధికారులకు సూచనలు ఇస్తారు. మీరందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని.
మరి గెలిచిన తర్వాత ఇది ఒక మొదటి సభ మనం పెట్టిండేది. నేను అదే పనిగా గ్రామ గ్రామ తిరుగుతున్నాను. ఎందుకంటే చాలా మంది మీరు మీ సమస్య అయినా కూడా నా దగ్గరకు వచ్చి ఎప్పుడు చెప్పుకోరు. సో మీ చెప్పుకోరు కాదు, ఓపిక లేని వాళ్ళు. అవును, సమస్య మీదే నాదా, మళ్ళీ మీది తీర్చుకోవడానికి మీరు రావాల్సిండేదే. అయినా నాకెందుకు అదంతా, మీ అందరి కోసం అదే పనిగా ప్రత్యేకంగా మన అధికారులైతేనేమి ప్రతి ఒక్కరు వాళ్ళ సమయం కేటాయించి మీ వద్దకు వచ్చారు. అదే పనిగా నేను మీకు మైక్ ఇస్తాను. మీకు ఏదన్నా సమస్య ఉంటే దయచేసి మాట్లాడండి. మళ్ళా మళ్ళా చెప్తున్నా, సమస్య అని చెప్పేసి చిన్నది పెద్దది అని కాదు, మన గ్రామానికి పెద్ద సమస్య, మీ అందరికీ ఉపయోగపడే సమస్య ఏదైనా ఉంటే, పని ఉంటే కోరండి. ఖచ్చితంగా అది మన పరిధిలో ఉన్నా లేకపోయినా తీర్చడానికి అధికారులు కూడా ఉన్నారు, నేను ఉన్నాను, ప్రయత్నం చేద్దాము. సమస్యలు చెప్పారని చెప్పి ప్రతి ఒక్క సమస్య తీరిపోతుంది అనుకోవద్దండి. చాలా వరకు ఎంతవరకు అయితే మనం తీర్చగలుగుతామో ప్రయత్నం అయితే చేద్దాం ఖచ్చితంగా. కనీసం తెలుసుకోవాలి కదా ఈ ఊర్లో ఏముంది, సమస్య ఏముంది, మీ అందరికి ఏ విధంగా బాగుందా బాగాలేదా తెలుసుకుందామని చెప్పి అదే పనిగా ఈ మీటింగ్ పెట్టాము. సో మైక్ పాస్ చేస్తాము ఇప్పుడు. ఎవరు మొదటిగా మాట్లాడాలనుకుంటే వాళ్ళ దగ్గరికి మైక్ ఇస్తాను, మాట్లాడచ్చు. మాట్లాడతామమ్మా?
సజ్జలదిన్నె గ్రామ పల్లెబాట కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే జేసీ అస్మిత్ అన్నగారికి మరియు మండల అధికారులకి మరియు గ్రామ సచివాలయ సిబ్బందికి మరియు సజ్జలదిన్నె గ్రామ ఇన్ఛార్జ్ కేశవరెడ్డి అన్నగారికి మరియు తెదేపా పార్టీ యొక్క కార్యకర్తలకు మరియు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమసుమాంజనములు.
మా కా ఏమనుకోవద్దు, ఇవన్నీ వద్దు, డైరెక్ట్ పాయింట్కి రాండి దయచేసి. ఏ ఎట్లుందంటే ఇది ఎట్లా, నమస్తే అన్న, దా కూర్చోండి అన్న ప్లీజ్. ఇది ఎట్లుందంటే ఒక్క నిమిషం అమ్మా, ఇది ఎట్లుందంటే మేము అసెంబ్లీకి పోతే మాకు అవకాశం ఇచ్చేదే రెండు సెకండ్లు మూడు సెకండ్లు మాదేమైనా చెప్పుకోవడానికి. కానీ ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఏం చేస్తాడంటే చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ దాకా ప్రతి ఒక్క పేరు చెప్పుకుంటా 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 టైం అయిపోయింది కూర్చోమంటున్నారు. సో దయచేసి ఏ పేర్లు వద్దు మనకి, ఏమొద్దు, డైరెక్ట్ గా మీ సమస్య ఏదుందో చెప్పండి, ఓకేనా? నాకు కూడా ఏమొద్దు, రోజు చూసేటోళ్ళమే మనం. నేనేమో కొత్తగా వస్తా అంటే మీ ఊరికి అనుకో, మొన్ననే వచ్చిపోయినా. రైట్, సంతోషమ్మా, మాట్లాడు.
సార్, ఇందిరమ్మ కాలనీలో వాటర్ ప్లాంట్ ఉంది సార్. అది వైసీపీ కార్యకర్త
మా పార్టీలు వద్దు.
ఆయన తన సొంతం చేసుకున్నాడు సార్. వాటర్ ప్లాంట్ కావాలి సార్ మాకు మా ఊరికి.
అంటే సొంతం చేశాడంటే అది ఇంతకు ముందు ప్రభుత్వం ద్వారా పెట్టిండేదా లేకపోతే ఆయన సొంత నిధులతో నిర్మించిండేదా?
ప్రభుత్వం ద్వారా పెట్టిందే సార్.
సో ప్రభుత్వం ద్వారా అయినప్పుడు అది మనం చెప్పలేము. ఖచ్చితంగా నేను మాట్లాడి దాని గురించి అన్న చూడండి అన్న రీతిలో అంతా ఎనీ మీకేమైనా ఐడియా ఉందా దీని గురించి?
అది ఎల్ఎన్టీ వాళ్ళు.
అవునన్నా మాట్లాడండి దయచేసి, చెప్పండి, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలా. నీలే continue continue let's let's continue. అదొకటే కదమ్మా, చెప్పన్నా.
అది గతంలో ఎల్ఎన్టీ వాళ్ళు ఇచ్చిండేది. అది అది వాటర్ ప్లాంట్ సార్.
ఓకే,
అది సచివాలయం ఎదురుగా ఉండేది. సిఆర్సీ నిధులతో ఊర్చింతల వాళ్ళు నిర్మించింది సప్తాల చెరువులో.
ఆహా,
ఆల్రెడీ అది పట్టా కాగితము మన గవర్నమెంట్ ల్యాండ్ సార్ అది.
ఓకే
అతను అన్న కొడుకు మీద పట్టా కాగితం తీసుకున్నాడు. అది క్యాన్సిల్ చేయమని మన తహసీల్దార్ గారికి ఇచ్చినాము.
ఓకే,
అది క్యాన్సిల్ అయిన తర్వాత మనం హ్యాండ్ ఓవర్ చేసుకుని గ్రామ పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేయమని
మీకు ఐడియా ఉందన్న దీని గురించి?
ఇచ్చినాం.
అదే రిపోర్ట్ కూడా మనం ఆర్డీఓ సార్ గారికి పంపించాము సార్.
ఓకే
ఆర్డీఓ గారి నుంచి వస్తేనే పట్టా క్యాన్సిలేషన్.
సరేలేనా, చేద్దాము. మీకు ఐడియా ఉంది కాబట్టి నేను మళ్ళీ దీన్ని ఫాలో అప్ అవుతాను, నాకు అప్డేట్ చేయండి అన్న దీని గురించి.
ఆల్రెడీ మనం ఇచ్చింది.
ఉదయ్ ఏడున్నావు, రాసుకో ఉదయ్, ఇది మనం అప్డేట్ చేసుకోవాలి దీని గురించి ఖచ్చితంగా. రైట్ అమ్మ, దాని గురించి నేను ఆలోచించి ఎట్లా చేయాలో చేద్దాం. ఎవరన్నా మాట్లాడతారా? మైక్ ఉన్నంత వరకే మీకు మాట్లాడే అవకాశము, తర్వాత వెళ్ళిపోతా నేను.
ఏమ్మా మాట్లాడతావా? దమ్మా ఎన్నికలు పాస్ చేయండి అమ్మా. అట్లా ఆమెకి పెద్ద ఆమెకి ఏమ్మా
హలో సార్, మాకు బియ్యం కార్డు లేదు సార్.
చెప్పమ్మా.
ఐదు సంవత్సరాల నుంచి అప్లికేషన్ చేస్తున్నాం.
కాదమ్మా, బియ్యం కార్డుకి కూడా నేనమ్మా పెద్ద సమస్యలు ఉంటే చెప్పమ్మా.
ఐదు సంవత్సరాలు కూడా కావాలి సార్.
బియ్యం కార్డు మీరు చేసుకున్నట్టుగా ఏమన్నా ఏమ్మా వేరు
సరే.
ఏమ్మా మాకు బియ్యం కార్డు ఏంది సమస్య? నీకు ఐడియా ఉందా ఏమన్నా? కలిసావా ఎప్పుడన్నా? నేను కలిసిందా? అయ్యా ఐదు సంవత్సరాల నుంచి నేను లేను, వదిలేసే దాని గురించి. నేను ఎక్కి ఆరు నెలలు కూడా కాలేదు, గట్టిగా చూసినా అంటే ఇప్పుడు దాని గురించి చూద్దాం.
ఆమె రాలేదు సార్.
ఒక పని చేయం, నువ్వు పోయావో నాకు తెలియదు ఇంతకు ముందు, ఈసారి పోయి దయచేసి కలుసు. సచివాలయంలో కూర్చుంటారు వాళ్ళు, చేసి పెడతారు. నీకేం సమస్య ఉందో కూడా తెలుసుకుంటారు, దాని గురించి కనుక్కోండి అమ్మా.
సైట్ ఓపెన్ సైట్ ఓపెన్ అవగానే
ఎప్పుడైతుందమ్మా? ఇన్న ఐడియా ఉందా?
ఉంది సార్, మార్చ్లో అలా ఇస్తారు అన్నారు సార్.
మార్చి తర్వాత రాసుకోమ్మా నువ్వు కూడా. నీ పేరేందో చెప్పు. లక్ష్మీకాంతం. నువ్వు పోయి కలిసి మళ్ళా
సార్ నమస్తే సార్.
చెప్పయా.
సార్ జేసీ నాయుడు కాలనీ ఎదురుగా ఒక బస్ స్టాప్, రెండు స్పీడ్ బ్రేకర్లు కావాలని కోరుకుంటున్నాం సార్. మా కాలనీ నుంచి బైక్లో కొద్దిగా స్పీడ్ స్పీడ్గా వస్తుంటాయి సార్. అట్లే ఒక బస్ స్టాప్ ఉంటే బాగుంటుంది సార్ మా కాలనీ ఎదురుగా. JC Naidu colony board ఇక్కడే సార్, మా
bus stop already ఉంది కదా ఇక్కడ, లాస్ట్ బెటాలియన్ దగ్గర.
కాలనీ ఒక బస్ స్టాప్ చేస్తే
నేను ఒకసారి డిఎంతో మాట్లాడి చూస్తా దాని గురించి. ఉదయం రాసుకో ఉదయ్, ఇది మీ దాంట్లో నేను ఒకసారి మాట్లాడతా చూస్తా.
అదే సార్.
స్పీడ్ బ్రేకరు అది రహదారి కాబట్టి మనము వేయలేము ఎక్కడంటే అక్కడ, దానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంది.
సార్
యో నువ్వు ఉండమ్మా, నేను మాట్లాడుతున్నా కదా ఆయనతో. నువ్వు అడిగినావు, నీకు సమాధానం కావాలా వద్దా?
కావాలి.
మళ్ళీ నీకు ఆమెతో ఏం పని? రహదారి కాబట్టి ఎక్కడ పడితే అక్కడ మేము స్పీడ్ బ్రేకర్ వేయకూడదు, దానికి చాలా పెద్ద తతంగం ఉంది. నీ ఇది మాత్రము ఒకసారి నేను ఆలోచించి మాట్లాడతా వాళ్ళతో, డిఎం వాళ్ళతో, చూద్దాం వాళ్ళు ఏమంటారు దాని గురించి. Right, thank you.
Okay sir, thank you sir.
Sir మాకు సొంత ఇల్లు లేదు సార్, మా గవర్నమెంట్ తరఫున సొంత ఇల్లు రావాలి సార్.
మా ఇల్లులో ప్రతి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా వస్తా ఇస్తా అన్నారు, పెడతా అన్నారు, చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు. ఖచ్చితంగా మార్చి తర్వాత మళ్ళా ఈ ప్రభుత్వం కూడా కొత్త ఇల్లులు ఇస్తారు. ఏమన్నా ఇప్పుడు ఏమన్నా సొంత పొలం ఉంటే, సొంత స్థలం ఉంటే ఏమైనా హౌసింగ్ స్టార్ట్ అయిందా? అదే ఆన్లైన్ వారి ఎంట్రీ అయితే స్టార్ట్ అయింది. ఓకే, మీకు సొంతం ఉందా స్థలము? సో పట్టా కావాలా, ఆ స్థలం కూడా కావాలంటే మాత్రం మీరు వెయిట్ చేయాల్సిండేదమ్మా. ప్రభుత్వం ఎప్పుడైతే నిర్ణయం తీసుకుంటుందో ఇళ్ల పైన స్థలాల పైన అప్పుడు అప్లై చేసుకోండి. ఈసారి ఇళ్ళవైతేనేమి స్థలాలవైతేనేమి ప్రతి ఒక్క దాంట్లో నేను జోక్యం చేసుకోబోతున్నాను. ఖచ్చితంగా అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చే విధంగా చేయడానికి ప్రయత్నం చేస్తాను నేను. రైట్, కూర్చో. ఆల్రెడీ టౌన్లో ఆల్రెడీ స్టార్ట్ అయ్యో ఎవరు చప్పట్లు కొట్టద్దని దయచేసి కొట్టద్దు. ఆల్రెడీ టౌన్లో స్టార్ట్ అయింది. టౌన్లో దాదాపు నాలుగు వందల ఇల్లులు శాంక్షన్ అయినాయి. ఆ నాలుగు వందల ఇల్లులు చేపించాం మొన్న, కానీ ఇంకా టైం పడుతుంది అవైనా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడానికి. చేద్దాం. కూర్చోమ్మా. ఎవరన్నా మాట్లాడతారా? మైక్ ఇవ్వండి. చేద్దాంలే అమ్మా, ఖచ్చితంగా.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా, చెప్పు.
మాకు జేసీ కా కాలనీలో నాగిరెడ్డి కాలనీలో మాకు పందులు చాలా ఉన్నాయి. బయటకు వచ్చేకి లేదు సార్, సామాన్లు బయట వేసేకి కూడా లేవు.
నువ్వు కాదు, నువ్వు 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 చెప్పేది కరెక్టే. ఇడ్లీ కూర్చో అమ్మా, కూర్చో. కాదు కాదు, వినండి వినండి. పందులు, కోతులు, కుక్కలు. నేను వినండి వినండి, నేను చెప్పేది వినమ్మా. ఏదో కోతులు అనుకో, వారానికి ఒకసారి పట్టించేటోళ్ళం తాడిపత్రిలో. కానీ పది రోజులు తిరిగే లోపల మళ్ళా కోతులు వచ్చేటివి. యా నుంచి వచ్చేటివి పట్టకపోయినా వదిలేదో తెలీదు, అవే వచ్చేటివి తెలియదు, కానీ వస్తాయి. ఈ పందులంటే చేయలేము దానిని కూడా. కుక్కలంటే పెటా వచ్చేస్తుంది, చేయకూడదని. ఏం చేద్దాం చెప్పండి మీరే, నాకు ఒక పరిష్కారం చెప్పండి, ఏం చేయాలో దానికి
సామాన్లు బయట వేసేది కూడా లేవు సార్.
ఏం చేద్దాం చెప్పండి, మీరే పరిష్కారం ఇవ్వండి. ఏమన్నా దీనికి ఏమైనా చేయొచ్చా మన దగ్గర తరఫున, ప్రభుత్వం తరఫున? ఎవరు చెప్పగలుగుతారు దీని గురించి? మీడియా మీ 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 డిపార్ట్మెంటే కాదు ఇది, కరెక్టే. బట్ ఈ ఎట్లా చేద్దాం చెప్పండి దీన్ని. We cannot do it, but how do we control? అది మన చేతిలో లేదమ్మా, చేయలేము అది. చెప్పుమ్మా, పర్లేదులే మాట్లాడు.
ఇందిరాం కల్లా తలముండా అర్థం కట్టుకున్నామా, అర్థం అట్లే ఉండే కట్టలే కట్టేసాం సార్. ఇందిరాం కళ్ళు
ఇంద్ర
కట్టుకొని సార్.
స్థలం ఉంది నీకు, కట్టుకోవాలా? ప్రభుత్వం ఇంకా వదలలేదు, విడుదల చేయలేదు. విడుదల చేసిన వెంటనే పెట్టుకుందు, సరేనా? కూర్చో.